అగ్గో గియ్యాలేంది స్పెషల్? పెళ్లి రోజు అయిపోయింది, మా ఆయన పుట్టినరోజు అయిపోయిందని ఎప్పుడు అననే అంటుంది కదా, మళ్ళీ గియ్యాలేంది గిట్ల తింటున్నారు అని అనుకుంటున్నారా? స్పెషల్ లేదు ఏం లేదులా. పొద్దుగానే ఒక మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ అయితే ప్రిపేర్ చేసిన. ప్రిపేర్ చేసి గిట్లా కలిసిమెలిసి కూర్చున్నాము. ఎట్లుంది, మంచిగుందా లేదా అని ముచ్చట్లు పెట్టుకుంటా ఒకరినొకరం చూసుకుంటా బువ్వ అయితే తింటూ ఉన్నాం. ఇక మా ఆయన అయితే తినుకుంటా, ఇది ఏం బువ్వ, ఇలా ఏమేమి వేసినావు, ఇది ఏంది అని అల్ల నములుకుంటా నములుకుంటా గుర్తుపట్టి, ఓహో గిదేసినావా గదేసినావా, అరే ఇది మంచిగా ఉంటుంది అది మంచిగా ఉంటుంది అని చెప్తూ ఉంటే, ఇక ఇంకింత తిని చెప్పు ఇంకింత తిని చెప్పు అని తినుకుంటా మంచిగా ప్రేమతోని ఒకరికొకరికి అన్నం బుక్కలు పెట్టుకుంటా తినుకుంటున్నాం. బుక్కలు పెట్టుకొని తినుకుంటున్నాం, సంతోషంగా ఉన్నామని దిష్టి పెట్టకులి. మీరు కూడా మంచిగా ప్రేమగా మీ వాళ్ళతో ఉండడానికి ప్రయత్నం చేయండి, లేకపోతే మెచ్చుకోండి, అంతేగాని కళ్ళమంట పెట్టుకోకులి. అర్థమైందా? ఇక ఏం లేదులా, చేసిన బువ్వను ఇద్దరం కలిసిమెలిసి తింటే బాగుంటుంది కదా. ఎప్పుడు ఒకరు టిఫిన్ ఒకరికి ఎప్పుడెప్పుడో తినుడు అవుతుందని ఎందుకో గిట్ల అనిపించింది. టైంకున్నాడు కాబట్టి కూర్చొని తినిపించినాం.